Hello friends, welcome to S N Media Telugu YouTube channel. రెండు తెలుగు రాష్ట్రాల వెదర్ అప్డేట్స్ తెలుసుకుందాం. ముఖ్యంగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో ఇవాళ ఏ ఏ జిల్లాలో వర్షాలు కురనున్నాయి, దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియోని అయితే చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్ళిపోదాము. బంగాళాఖాతంలో ఏర్పడిన ద్రోణి ఆవర్తనం ప్రభావంతో ఏపీ మరియు తెలంగాణలో వచ్చే మూడు రోజుల పాటు పలు ప్రాంతాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అంచనా అయితే వేస్తున్నారు. ఈ ఉపరితల ఆవర్తనం ద్రోణి ప్రభావంతోనే వర్షాలు కురుస్తున్నట్లయితే తెలిపారు. దీని ప్రభావంతో ముఖ్యంగా తెలంగాణలో చూసుకున్నట్లయితే పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. అక్కడక్కడ ఉరుములు, మెరుపులు, పిడుగులతో కూడిన వర్షాలు కూడా కురిసే అవకాశం ఉన్నట్లు హెచ్చరికలు అయితే జారీ చేసింది. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, వికారాబాద్, మెదక్, సంగారెడ్డి, కామారెడ్డి, జోగులాంబ, గద్వాల్, నగర్ కర్నూలు, వనపర్తి జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు అయితే జారీ చేశారు. ఇక ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే ఏపీలో కూడా మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని అమరావతి వాతావరణ కేంద్రం అయితే తెలిపింది. ఏపీలో ముఖ్యంగా ఇవాళ అల్లూరి సీతారామరాజు, పార్వతీపురం మన్యం జిల్లాలతో పాటు రాయలసీమ జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు పడే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. ముఖ్యంగా తిరుపతి, చిత్తూరు, కర్నూలు, కడప, శ్రీ సత్యసాయి, నంద్యాల, అన్నమయ్య, అనంతపురం జిల్లాల్లో ఈ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అంచనా అయితే వేసింది. బలమైన ఈదురుగాలు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో వీస్తాయని, అక్కడక్కడ పిడుగులతో కూడిన వర్షాలు పడతాయని తెలిపింది.